నమస్తే, welcome to four sides T V. నేను విజయ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. భైరవాని తిప్ప ప్రాజెక్టును పూర్తి చేస్తాం, అనంతపురంలో పరిశ్రమలు వస్తాయన్న లోకేష్. తిరుపతి జిల్లాలో డిప్యూటీ సీఎం పర్యటన, ఎర్రచందనం డిపో పరిశీలించిన పవన్ కళ్యాణ్. ఘనంగా సీఎం రేవంత్ రెడ్డి బర్త్డే వేడుకలు, శుభాకాంక్షలు తెలిపిన ప్రముఖులు. ఖమ్మం ఆర్టీసీ బస్సును ఢీకొట్టిన టిప్పర్, ఇద్దరు ప్రయాణికులకు గాయాలు. శంషాబాద్లో విమానాల రాకపోకల ఆలస్యం, ఎయిర్పోర్ట్లో ప్రయాణికుల ఆందోళన. శంషాబాద్ విమానాశ్రయంలో ఉద్రిక్తత నెలకొంది. విమానాల రాకపోకల్లో తీవ్ర ఆలస్యం కావడంతో ఎయిర్పోర్ట్లో ప్రయాణికులు ఆందోళనకు దిగారు. వియత్నాం వెళ్లాల్సిన విమానం కోసం శుక్రవారం రాత్రి నుంచి ఎదురుచూస్తున్న దాదాపు రెండు వందల మంది ప్రయాణికులు విమానాశ్రయ సిబ్బందితో వాగ్వాదానికి దిగారు. విమానం ఎప్పుడు బయలుదేరుతుందంటే అధికారుల నుంచి సరైన సమాధానమే రావడం లేదని ప్రయాణికులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఈ విమానంతో పాటు ఢిల్లీ, ముంబై, శివమొగ్గ వెళ్లాల్సిన ఇండిగో విమానాలను రద్దు చేసినట్లు అధికారులు ప్రకటించడంపై మండిపడుతున్నారు. ఢిల్లీ విమానాశ్రయంలో సాంకేతికత సమస్య కారణంగా విమానాల రాకపోకలకు అంతరాయం కలిగిందని అధికారులు చెబుతున్నారు. దాని ప్రభావం హైదరాబాద్లోని విమానాశ్రయంపైన పడిందని తెలిపారు.
విశాఖలో దారుణం చోటు చేసుకుంది. పదే పదే పని పేరుతో తనను విసిగిస్తున్న అత్తను కోడలు దొంగ పోలీస్ ఆటతో ప్లాన్ చేసి చంపేసింది. ఈ ఘటన పెందుర్తి పోలీస్ స్టేషన్ పరిధిలో చోటు చేసుకుంది. కనకమహాలక్ష్మి అనే మహిళ అనుమానాస్పద మృతి చెందింది. ఈ ఘటనపై పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తుండగా అసలు విషయం వెలుగులోకి వచ్చింది. అత్త కనక మహాలక్ష్మిని కోడలే హత్య చేసినట్టు నిర్ధారించారు పోలీసులు. దొంగ పోలీస్ ఆట పేరుతో అత్తను కుర్చీకి తాళ్లతో బంధించిన కోడలు ఆ తర్వాత ఆమెపై పెట్రోల్ పోసి నిప్పంటించింది. అనంతరం అగ్ని ప్రమాదం జరిగిందని అందరినీ నమ్మించే ప్రయత్నం చేసింది. పోలీసులు తమదైన శైలిలో విచారణ చేయడంతో అసలు విషయం వెలుగులోకి వచ్చింది. తనపై అనవసరంగా చిరాకు పడుతున్నారని కారణంతో అత్తను హతమార్చినట్లు నిందితురాలు పోలీసులకు వెల్లడించింది.
లేదని ఒకసారి
పదే పదే పని పేరుతో తనను విసిగిస్తున్న అత్తను కోడలు దొంగ పోలీస్ ఆటతో ప్లాన్ చేసి చంపేసింది. ఈ ఘటన పెందుర్తి పోలీస్ స్టేషన్ పరిధిలో చోటు చేసుకుంది. కనక మహాలక్ష్మి అనే మహిళ అనుమానాస్పద మృతి చెందింది. ఈ ఘటనపై పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తుండగా అసలు విషయం వెలుగు వచ్చింది. అత్త కనక మహాలక్ష్మిని కోడలే హత్య చేసినట్లు నిర్ధారించారు పోలీసులు. దొంగ పోలీస్ ఆట పేరుతో అత్తను కుర్చీకి తాళ్లతో బంధించి కోడలు ఆ తర్వాత ఆమెపై పెట్రోల్ పోసి నిప్పంటించింది. అనంతరం అగ్ని ప్రమాదం జరిగిందని అందరినీ నమ్మించే ప్రయత్నం చేసింది. పోలీసులు తమదైన శైలిలో విచారణ చేయడంతో అసలు విషయం వెలుగులోకి వచ్చింది. తనపై అనవసరంగా చిరాకు పడుతున్నారనే కారణంతో అత్తను హతమార్చినట్లు నిందితురాలు పోలీసులకు వెల్లడించింది. ఇక ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం అందించడానికి మా విశాఖ ప్రతినిధి సత్యనారాయణ ఫోన్ ద్వారా సిద్ధంగా ఉన్నారు. చెప్పండి సత్యనారాయణ.
రైట్ విజయ్, ఇప్పటి వరకు అయితే కనుక మనం భర్త ఆ భార్యను చంపిన సంఘటన కానీ, అలాగే ఆ అత్త కోడలు అత్త వేధింపులు తాళలేక కోడలని చంపిన సంఘటనలు కానీ, ఆత్మహత్య చేసుకున్న సంఘటనలు కానీ చూడడం జరిగింది. అయితే ఇప్పుడు ప్రస్తుతం విశాఖ జిల్లా పెందుర్తి మండలం అప్పన్నపాలెంలో అయితే కనుక దీనికి భిన్నంగా కోడలు అత్తని హత్య చేసిన సంఘటన అయితే వెలుగులోకి వచ్చింది. ప్రస్తుతం అత్త అయితే కనుక తన మనవరాలతో ఆడుకోమని చెప్పి, అత్తను ఆడుకోమని చెప్పి కోడలు అయితే చెప్పడం జరిగింది. ఈ దొంగ పోలీసు ఆట ఆడుకునేలాగా చేసి కుర్చీలో ఆ దొంగ ఆట ఆడేటప్పుడు మనవరాలు అయితే కనుక దాక్కుంటది, ఈ ఈమె అయితే కనుక కుర్చీలో కూర్చొని మీరైతే కనుక కళ్ళు మూసుకోవాలని చెప్పి కళ్ళకు గుడ్డ కట్టి ఆ అనంతరం ఆ తర్వాత చేతులు కుర్చీకి చేతులు కట్టేసి ఆవిడని అయితే కనుక పెట్రోల్ పోసి ఆ చంపి హత్య చేసినట్లయితే కనుక ఈ కనకమహాలక్ష్మి ఎవరైతే ఉన్నారో ఆవిడని హత్య చేసినట్లు అంజలీదేవి అయితే కనుక పెందుర్తి పోలీస్ స్టేషన్లో ఒప్పుకున్నట్లయితే తెలుస్తుంది. అలాగే ఒంటిపై పెట్రోల్ పోసిన తర్వాత అత్త అయితే కనుక కొంచెం భయాందోళనకి గురైంది. కానీ అప్పటికే కళ్ళకి గుడ్డ కట్టడం వల్ల ఒంటి మీద ఏమేశారనే విషయాలు అయితే తెలియలేదు. అప్పటికే ఆవిడైతే కనుక దాన్ని హత్య కింద కాకుండా ఆత్మహత్య కింద లేదంటే ప్రమాదవశాత్తు జరిగినట్లయితే చేసే ఆలోచనతో ఈ పక్కనే దేవుడు బల్ల అయితే ఇంట్లో దేవుడు బల్ల దీపం ఉంది, ఆ దీపం పడి మా అత్త కాలిపోయిందని చెప్పేసి అయితే కనుక చుట్టుపక్కల వాళ్ళకైతే ఆవిడ చెప్పిన కట్టుకథ చెప్పిన విషయం అయితే పెందుర్తి పోలీసులు అయితే కనుక తెలుసుకొని ప్రమాదం దగ్గరికి వెళ్ళడం భావించారు. అయితే ముందు ప్రమాదం అని భావించారు. కానీ ఈ పోలీసులు ఎవరైతే ఉన్నారో వారు ఆ రోజు అక్కడ ఆ సంఘటనకు వచ్చిన తర్వాత కుర్చీకి తాళ్లు కట్టి ఉండడం అయితే కనుక ఆ పరిస్థితి చూసి ఆవిడని ఆవిడనైతే కనుక లలితాదేవిని ప్రశ్నించడం జరిగింది. ఆ లలితాదేవిని ప్రశ్నించినప్పుడు ఆవిడ చెప్పిన సంఘటనతో అయితే కనుక పోలీసులు విస్తుపోయారని చెప్పుకోవాలి. ఆ తన పైన ఆ తన భర్తకి లేనిపోని మాటలు చెప్తుందని నేనే ఆ పెట్రోల్ పోసేసి ఆవిడనైతే కనుక అంటించడం జరిగిందని చెప్పేసి లలితాదేవితో ఒప్పుకోవడం జరిగింది.
Right, thank you Satyanarayana. తెలంగాణలో వరుసగా ఆర్టీసీ బస్సులు ప్రమాదానికి గురవుతున్నాయి. ప్రతిరోజు ఏదో ఓ ప్రాంతంలో ఆర్టీసీ బస్సులు ప్రమాదాల బారిన పడుతున్నాయి. ఇటీవల చేవెళ్ల బస్సు ప్రమాద ఘటన మరవక ముందే ఇప్పుడు ఖమ్మం జిల్లాలో మరో బస్సు ప్రమాదానికి గురయ్యింది. వేంసూరు మండలం మర్లపాడు దగ్గర ఆర్టీసీ బస్సును టిప్పర్ లారీ ఢీకొట్టింది. ఈ ప్రమాదంలో ఇద్దరు ప్రయాణికులకు స్వల్ప గాయాలయ్యాయి.
A P deputy C M Pawan Kalyan Tirupati జిల్లాలో పర్యటిస్తున్నారు. పర్యటనలో భాగంగా మాముండూరు అటవీ ప్రాంతంలో మొక్కలు నాటారు. మంగళం రోడ్డులోని ఎర్రచందనం గిడ్డంగిని స్వయంగా పరిశీలించనున్నారు. ఈ సందర్భంగా గిడ్డంగిలో నిల్వ ఉంచిన ఎర్రచందనం భద్రతా చర్యలపై చర్చించారు. అక్రమ రవాణా నియంత్రణ చర్యలపై కూడా సూచనలు చేశారు. నలభై ఎకరాల విస్తీర్ణంలో నిర్మించిన ఎర్రచందనం గోదాములను పరిశీలించారు. ఎర్రచందనం అక్రమ రవాణా ఇతర అంశాలపై పవన్ దృష్టి సారించినట్లు తెలుస్తోంది. ఎర్రచందనం చెట్లతో పాటు అటవీ ప్రాంతంలో ఉన్న మొక్కలు, చెట్ల పరిరక్షణకై తీసుకోవాల్సిన జాగ్రత్తలపై ఆయన అధికారులతో చర్చించారు.
ప్రాబ్లం ఏమవుతుంది బాగా ఏదో ఇంకొకటి ఏదో పట్టించుకున్నది దానికి ఈ లైట్ ట్యాగింగ్
బార్కోడ్ లైఫ్ ఈ నెంబర్ మనం తీసుకున్న తెలుస్తుంది.
అది పెట్టండి. అది అది ఆ?
ఆరిజిన్ నుంచి తెలియాలి సార్. ఆరిజిన్ నుంచి బార్కోడ్ వచ్చేటట్టు.
మీరు ఇది ఇక్కడ చిత్తూరులో మన ఈ ప్లాంటేషన్ ఉన్నారు. ఆ రోజు మనం ఆ, నేను సీఎం గారు విజయవాడ మున్సిపల్ స్టేడియంలో ఒకటి జరిగింది, గుర్తు గుర్తు ఎగ్జిబిషన్ ఒకటి, వ్యవసాయ ఉత్పత్తులన్నీ జరిగినాయి.
Sir, yes sir.
దాంట్లో వాళ్ళు ట్యాగ్ ఇది పెట్టారు, జియో ట్యాగ్ పెట్టి సార్ చెప్పినట్టుగా సోర్స్ ఎక్కడి నుంచి వస్తే ఆ, మీరు అదే మీరు ట్రై చేయండి.
అవును సార్, అక్కడి నుంచి స్టార్టింగ్ నుంచి.
లేదంటే బేసిక్గా ట్రస్ట్ క్వశ్చన్ లేదు, మీకు మేజర్ వైవర్ ట్రస్ట్ క్వశ్చన్ లేదు. మీరు how do develop trust quotient?
But maintenance ఈ ప్రతి లాక్
ఇవన్నీ కరెక్ట్గా ఉన్నాయి, వీటికి మన సైడ్ తప్పులేదు. బట్ వెళ్ళే ప్రాసెస్లో మీరు ఒక్క లాగ్ తప్పులో సరిపోతుంది కదా.
అవునా? ఒక సార్ ఒకసారి ఇది చెప్పు.
కరువు ప్రాంతమైన అనంతపురంలో కార్లు పండించే విధంగా పరిశ్రమలు తీసుకువస్తున్నామని మంత్రి నారా లోకేష్ అన్నారు. భైరవ తిప్ప ప్రాజెక్టు పూర్తి చేస్తామని చెప్పారు. జిల్లాలోని యువతి యువకులకు ఉపాధి కల్పించే దిశగా అడుగులు ముందుకు వేస్తున్నట్లు తెలిపారు. భక్త కనకదాస ఐదు వందల ముప్పై ఎనిమిదవ జయంతిని పురస్కరించుకుని కళ్యాణదుర్గంలో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో ఆయన పాల్గొన్నారు. ఈ సందర్భంగా భక్త కనకదాస విగ్రహాన్ని ఆవిష్కరించిన అనంతరం లోకేష్ ప్రసంగించారు. తన పాదయాత్రలో ఇచ్చిన హామీ మేరకు ఇకపై కనకదాస జయంతిని రాష్ట్ర పండుగగా అధికారికంగా నిర్వహిస్తామన్నామని, ఇది తన జీవితంలో మర్చిపోలేని రోజని అన్నారు. టీడీపీ ఆవిర్భావం నుంచి బీసీలు పార్టీకి వెన్నుదన్నుగా నిలుస్తున్నారని తెలిపారు. టీడీపీ అంటేనే బీసీల పార్టీ అని అన్నారు. ఉమ్మడి అనంతపురం జిల్లా ప్రజలకు తమ కుటుంబం జీవితాంతం రుణపడి ఉంటుందని మంత్రి లోకేష్ చెప్పారు.
భైరవ తిప్ప ప్రాజెక్ట్ పూర్తి చేస్తే బాగుంటుందని కోరారు. భైరవ తిప్ప ప్రాజెక్ట్ శంకుస్థాపన చేసింది తెలుగుదేశం పార్టీ, పూర్తి చేసేది కూడా ఒక తెలుగుదేశం పార్టీనే.
కరువు ప్రాంతం లాంటి అనంతపూర్ జిల్లాలోనే కార్లు పండించే విధంగా అనేక పరిశ్రమలు మేము తీసుకొచ్చాం. సాగునీటి ప్రాజెక్టులు పూర్తి చేస్తాం. మన జిల్లాలో నిరుద్యోగ యువతి యువకులకి పెద్ద ఎత్తున ఉద్యోగాలు కల్పించే లక్ష్యంతో ఈ రోజు పరిశ్రమలు మేము తీసుకొస్తున్నాం. తప్పనిసరిగా ఈ సాగునీటి ప్రాజెక్టు పూర్తి చేస్తాం. హార్టికల్చర్ పెద్ద ఎత్తున పూర్తి చేస్తాం. ఆంధ్ర రాష్ట్రంలో తలసరి ఆదాయంలో మన జిల్లా ఇప్పుడు ఐదో స్థానంలో ఉంది. అందరం కష్టపడితే రాబోయే మూడు మూడున్నర సంవత్సరాల్లో మూడో స్థానాన్ని కూడా తీసుకెళ్లే బాధ్యత తెలుగుదేశం పార్టీ తీసుకుంటుందని ఈ సభాముఖం మీకు హామీ ఇస్తున్నాం. భైరవ తిప్ప.
జూబ్లీహిల్స్ అభివృద్ధి అధికార కాంగ్రెస్ పార్టీతోనే సాధ్యమని అన్నారు మంత్రి పొన్నం ప్రభాకర్. గతంలో కంటోన్మెంట్ ఉప ఎన్నికల్లో అభివృద్ధికి పట్టం కట్టి కాంగ్రెస్ను గెలిపించారని గుర్తు చేశారు. రేవంత్ ప్రభుత్వ హయాంలో జూబ్లీహిల్స్ అభివృద్ధి చేసుకోవడానికి మంచి అవకాశం ఉంటుందన్నారు. ఉప ఎన్నికను జూబ్లీహిల్స్ అభివృద్ధి కొరకు ఉపయోగించుకోవాలని ప్రజలు కోరారు. జూబ్లీహిల్స్లో స్థానికుడైన నవీన్ యాదవ్కు కాంగ్రెస్ పార్టీ టికెట్ ఇచ్చిందని, ఆయన్ను భారీ మెజారిటీతో గెలిపించాలని మంత్రి పొన్నం విజ్ఞప్తి చేశారు.
పదకొండో తేదీన జరగనున్న జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో ప్రభుత్వం ఓటు హక్కును వినియోగించుకోవడానికి సెలవు ప్రకటించింది. ప్రతి ఓటరు విధిగా తమ గుర్తింపుకు తమ ఓటు హక్కును వినియోగించుకోవాల్సిందే విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. పోలింగ్ శాతం చాలా తక్కువవుతుంది. అందుకే ప్రతి ఓటరుకు నేరుగా ఈ విజ్ఞప్తి చేరాలనే ఆలోచనతోటి ఈ మాట మాట్లాడుతూ ఉన్నాను. జూబ్లీహిల్స్ ప్రజలు ఈ ఉప ఎన్నికల్లో జూబ్లీహిల్స్ అభివృద్ధి కొరకు నిర్ణయించుకోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి తప్పకుండా మీరంతా మరి ప్రభుత్వం అధికారంలో ఉంది, జూబ్లీహిల్స్ అభివృద్ధిని చేయడానికి అవకాశం ఉంది. గతంలో జరిగిన ఉప ఎన్నికల్లో కంటైన్మెంట్లో కాంగ్రెస్ గెలిపించినారు. అభ్యర్థి స్థానికుడు, యువకుడు, విద్యావంతుడు కాబట్టి ఇన్ని కోణాల దృష్ట్యా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి నవీన్ యాదవ్ను గెలిపించడానికి పదకొండవ తేదీ నాడు తప్పకుండా పోలింగ్ బూత్కి వచ్చి తమరి అమూల్యమైన ఓటు వేయాల్సిందే విజ్ఞప్తి చేస్తా ఉన్నాను.
మాజీ మంత్రి బీఆర్ఎస్ ఎమ్మెల్యే జగదీష్ రెడ్డి కీలక వ్యాఖ్యలు చేశారు. జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక నేపథ్యంలో సీఎం రేవంత్ రెడ్డికి భయం మొదలైందని అన్నారు. జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక తర్వాత తన పదవికి గండముందని భయపడుతున్నారని విమర్శించారు. అందుకే ఫ్రస్ట్రేషన్లో ఏదేదో మాట్లాడుతున్నారని ఎద్దేవా చేశారు. పదవులతో గొప్పతనం రాదు, చేసే పనులతో వస్తుందని హితవు పలికారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి జన్మదిన వేడుకలను కాంగ్రెస్ కార్యకర్తలు ఘనంగా నిర్వహించారు. కాంగ్రెస్ నాయకురాలు విజయారెడ్డి ఆధ్వర్యంలో పీవీ మార్గ్లోని ఎన్టీఆర్ గార్డెన్ వద్ద జరిపిన సంబరాల్లో పర్యాటక సాంస్కృతిక శాఖ మంత్రి జూపల్లి కృష్ణారావు పాల్గొన్నారు. కాంగ్రెస్ పార్టీ శ్రేణులు, నాయకులు, కార్యకర్తలు, అభిమానులతో కలిసి కేక్ కట్ చేశారు. ప్రముఖ సైకత శిల్పి వరప్రసాద్ హుస్సేన్ సాగర్ తీరాన రేవంత్ రెడ్డి సైకత శిల్పాన్ని రూపొందించారు. ఈ సందర్భంగా వరప్రసాద్ను మంత్రి జూపల్లి అభినందించారు. నిత్యం ప్రజాసేవలో నిమగ్నమవుతూ రాష్ట్రాభివృద్ధికి పాటుపడుతున్న సీఎం రేవంత్ రెడ్డికి మంత్రి జూపల్లి శుభాకాంక్షలు తెలిపారు.
ఆయన సంపూర్ణ ఆయురారోగ్యాలతో ఉండాలని ఆకాంక్షించారు. ప్రజలకు మరింత సుభిక్షంగా పాలన అందించాలన్నారు. ప్రజల ఆశయాలకు అనుగుణంగా రాష్ట్రాన్ని ఉన్నత స్థాయికి తీసుకెళ్లేందుకు రేవంత్ రెడ్డికి మరింత శక్తినివ్వాలని ప్రార్థించారు.
గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి పుట్టినరోజు సందర్భంగా వారికి శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నా. శుభాకాంక్షలతో పాటుగా ఇంకా కాంగ్రెస్ పార్టీ ఇంకో నాలుగు కాలాల పాటు ఉండే విధంగా, మీ నాయకత్వంలో ఉండే విధంగా ఉండాలని చెప్పని శుభాకాంక్షలు తెలియజేస్తాము. ఈ బర్త్డే సందర్భంగా పీజేఆర్ గారి కుమార్తె విజయారెడ్డి గారి యొక్క సౌజన్యంతో వారి చొరవతోటి భాస్కర్ వరప్రసాద్ బాలాజీ బాలాజీ వరప్రసాద్ అనేటువంటి శిల్పి ఇసుకతో ఇసుకతో సైకత్ శిల్పి ఇసుకతోటి రేవంత్ రెడ్డి గారి బొమ్మను చాలా గొప్పగా, మరి అంటే వాస్తవంగా మనం చూస్తున్నట్టుగానే ఆ సైకత శిల్పి అంటే బాలాజీ గారు చాలా గొప్పగా చేసింది. కొత్తగా మిమ్మల్ని అభినందిస్తా ఉన్నా. దీంతో పాటు.
తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి మంత్రి కొండా సురేఖ కలిశారు. సీఎం రేవంత్ పుట్టినరోజు సందర్భంగా రేవంత్ను కలిసి ప్రత్యేక జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు మంత్రి సురేఖ. సీఎం రేవంత్ రెడ్డి పుట్టినరోజు సందర్భంగా పలువురు ప్రముఖులు శుభాకాంక్షలు చెబుతున్నారు. రాజకీయ వ్యాపారవేత్తలు, వేద పండితులు సీఎంకు ఆశీర్వచనాలు అందించారు. ఈ నేపథ్యంలోనే భువనగిరి యాదాద్రి జిల్లాలోని యాదగిరిగుట్ట ఆలయ అర్చకులు సీఎం రేవంత్ రెడ్డికి ఆశీర్వచనాలు అందించారు. తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి జన్మదిన సందర్భంగా ఉస్మానియా యూనివర్సిటీలో ఆర్ట్స్ కళాశాల ముందు ఘనంగా ఓయూ జేఏసీ ఆధ్వర్యంలో రేవంత్ రెడ్డి జన్మదిన వేడుకలు నిర్వహించారు. అనంతరం జేఏసీ నేతలు కేక్ కట్ చేసి సీఎంకు శుభాకాంక్షలు తెలిపారు. తెలంగాణ రాష్ట్రానికి మరో ఇరవై సంవత్సరాల ముఖ్యమంత్రిగా సేవ చేయాలని జేఏసీ నేతలు ఆకాంక్షించారు.
రేవంత్ అన్న నాయకత్వం వర్ధిల్లాలి రేవంత్ అన్న నాయకత్వం.
ఈ తెలంగాణ రాష్ట్రంలో మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం ఇచ్చి ఆడపడుచులకు తోడుండి, ఇందిరమ్మ ఇండ్లిచ్చి పేదవారికి అండగా ఉండి, విద్యార్థులకు సన్న బియ్యం పెట్టి కాస్మోటిక్ ఛార్జీలు పెంచి నిరుద్యోగులకు ఉద్యోగాలు ఇచ్చి వారికి తోడుండి, ఈ తెలంగాణ రాష్ట్రంలో రైతులకు రుణమాఫీ చేసి వాళ్ళకి అండగా ఉండి, మరి గత ఇరవై రెండు నెలల పాలనలో అనేక సంక్షేమ పథకాలను ప్రతి గడప గడపకు అందిస్తున్నటువంటి సంక్షేమ ఫలాల వారధి ఈ తెలంగాణ రాష్ట్రానికి ప్రజా పాలకుడు మన అందరి విభజన నాయకుడు శ్రీ గౌరవ ముఖ్యమంత్రి శ్రీ ఎనుముల రేవంత్ రెడ్డి గారి యాభై ఏడవ జన్మదిన వేడుకలు ఉస్మానియా ఆర్ట్స్ కళాశాల ప్రాంగణంలో జరుపుకోవడం చాలా సంతోషం.
ఢిల్లీలోని తెలంగాణ భవన్ వద్ద బంజారా జనసంఘం గిరిజన విద్యార్థి సంఘాల ఆధ్వర్యంలో సంయుక్తంగా ధర్నాలు చేపట్టారు. తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి, మంత్రులు సీతక్క, పొంగులేటికి వ్యతిరేకంగా ఆందోళన చేపట్టారు. ఆదివాసీలు, లంబాడాల మధ్య సీఎం రేవంత్ రెడ్డి చిచ్చు పెడుతున్నారని ఆరోపించారు. ఎస్టీ జాబితా నుంచి లంబాడీలను తొలగించాలని తెలంగాణలో కుట్ర జరుగుతోందన్నారు. ఎమ్మెల్యే తెల్లం వెంకట్రావు, కాంగ్రెస్ నేత సోయం బాపురావును పార్టీ నుంచి సస్పెండ్ చేయాలని డిమాండ్ చేశారు. ఏఐసీసీ కార్యాలయం వద్దకు ధర్నాకు వెళ్తున్న బంజారా జనసంఘం, గిరిజన విద్యార్థి సంఘం నేతలను తెలంగాణ భవన్ వద్ద అడ్డుకుని ఢిల్లీ పోలీసులు అరెస్ట్ చేశారు.
మధ్య లంబాడీల మధ్య అన్న తమ్ముళ్ళ లెక్క కలిసిమెలిసి మేము మా మధ్యలో చిచ్చు పెడుతున్నటువంటి రేవంత్ రెడ్డిని తక్షణమే ఆయనను సీఎం పదవి నుంచి తొలగించాలనేసి ఇవాళ గిరిజన విద్యార్థి సంఘం జాతీయ కమిటీ డిమాండ్ చేస్తా ఉంది. లేకపోతే ఇవాళ ఏ విధంగా అయితే తెలంగాణ రాష్ట్రంలో అదే విధంగా భారతదేశంలో చూసినట్టయితే దాదాపు పదమూడు పద్నాలుగు కోట్ల మంది ఇవాళ బంజారాలో ఉన్నారు. వీళ్ళ ఓట్లు మీకు అవసరం లేదా? కేవలం ముఖ్యమంత్రి ఒక్కరికే అవసరం. మధ్య లంబాడి.
అనకాపల్లి జిల్లా ఎస్ రాయవరం మండలంలోని తిమ్మాపురం గ్రామంలో దశాబ్ద కాలంగా ఉన్న మరుగునీటి సమస్యకు తెరపడింది. గత కొన్నేళ్లుగా బ్రహ్మల కాలనీని పట్టిపీడిస్తున్న మరుగు కాలువ సమస్యకు సీనియర్ నాయకుడు బొలిశెట్టి గోవిందరావు చొరవతో ఎంపీపీ కేసుబోయిన వెంకటలక్ష్మి తిమ్మాపురంలో సైడ్ కాలువ నిర్మాణం కోసం పది లక్షల నిధులను కేటాయించారు. ఈ కాలువ పనుల నిర్మాణం కోసం ఎంపీపీ మరియు కూటమి నాయకులు కొబ్బరికాయలు కొట్టి శంకుస్థాపన చేశారు. ఈ కాలువ పనుల అనంతరం ఆ ప్రాంతంలో సిసి రోడ్డు కూడా నిర్మిస్తామని కూటమి నాయకులు హామీ ఇచ్చారు. దీంతో కాలనీ వాసులు ఆనందం వ్యక్తం చేశారు.
మాజీ మంత్రి బీఆర్ఎస్ ఎమ్మెల్యే జగదీష్ రెడ్డి కీలక వ్యాఖ్యలు చేశారు. జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక నేపథ్యంలో సీఎం రేవంత్ రెడ్డికి భయం మొదలైందని అన్నారు. జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక తర్వాత తన పదవికి గండముందని భయపడుతున్నారని విమర్శించారు. అందుకే ఫ్రస్ట్రేషన్లో ఏదేదో మాట్లాడుతున్నాడని ఎద్దేవా చేశారు. పదవులతో గొప్పతనం రాదు, చేసే పనులతో వస్తుందని హితవు పలికారు.
నోటితోని నిన్ను నిలగొట్టరి, పొంగులేటిని పిలిపించుకోండి. అర్థం కావట్లేదా ఇంకా నీకు? ఆ సామెత ఉండే అదేంది, వచ్చిరాని భాష మాట్లాడి వాళ్ళంతా వాళ్ళు కొట్టుకుండోడు అని. వచ్చిరాని మాట్లాడితే ఇప్పుడు అవతల వాళ్ళు తిట్టబట్టిరి. వచ్చిన భాషలో తెలిసిన భాషలోనే మాట్లాడుతున్నాయి. ఎందుకు అహంకారం? ఎందుకు నీ అజ్ఞానానికి అధికారం తోడయ్యేవరికి అహంకారం పెరిగిపోయింది, దాంట్లో నుంచి వస్తున్నాయి ఇవన్నీ. కాబట్టి బంద్ చేయి, కేటీఆర్తో పోల్చుకోవడం బంద్ చేయి, దాంతో నీ ఫ్రస్ట్రేషన్ తగ్గుతుంది కొంచెం. పదవులతో రాదు ఎప్పుడు కూడా మనుషులకి గొప్పతనం, గౌరవం, పేరు, మంచి పేరు పదవులతో రాదు, చేసే పనులతో వస్తుంది, ప్రవర్తనతో వస్తుంది, మాట్లాడే మాటతో వస్తుంది. అవి నేర్చుకో కావాలంటే కేటీఆర్ నుంచి, అందుకంటే మంచిగా ఉండడానికి ప్రయత్నం చేయి. ఒక్క మాటలు చెప్పాలంటే రేవంత్ రెడ్డికి ఎందుకో భయం మొదలైంది. రేవంత్ రెడ్డి మాటలలో తడబాటు కనపడుతుంది. జూబ్లీ హిల్స్ ఎన్నికల తర్వాత తనకేదో ఉపద్రవం వస్తున్నట్టుంది, తన పదవికి దానికి ఎసరు వస్తున్నట్టుంది. ఆ గందరగోళం నుంచెలే ఇటువంటి భాష ఉపయోగిస్తున్నాడు, సంబంధం లేని విషయాలు మాట్లాడుతున్నాడు. నిజమే, ఓటమి ఖాయమైంది, ఒప్పుకున్నావు, ఇది రెఫరెండం కాదు అని, దాంట్లో తేలిపోయింది. కానీ అంత ఫ్రస్ట్రేషన్ అవసరం లేదు. దానివల్ల ఇంకా ఎక్కువ తప్పులు ఎక్కువ చేస్తున్నావు తప్ప నేర్చుకునే ప్రయత్నం చేస్తలేవు. బీహార్ పోతే ఎలగొట్టే పరిస్థితి తెచ్చుకుంటివి.
ఇవి bulletin updates. Keep watching four sides T V.